అంటే మీరు మీ అబ్జర్వేషన్లో అసలు ఎంపికైన లీడర్లకి వాళ్ళకున్న సొసైటీకి సంబంధించిన అండర్స్టాండింగ్ లెవెల్స్ ఏంటి? చదువు ఉంటుంది, చదువున్నా లేకపోయినా సొసైటీని మీరు ఇంతకుముందు అన్నట్టు ఎట్లా అభివృద్ధి చేయాలనే వాళ్ళకు ఒక అవగాహన లేకపోవడం, వాళ్ళ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, మీరు ఎట్లా వాటిని ఇంప్రూవైజ్ చేస్తారు?
చాలా మంచి ప్రశ్న వేసిండ్రు ఇది. ఎందుకంటే నా 36 ఏళ్ళ ప్రజా జీవితంలో కొన్ని వేల సర్పంచులతోని కలిసి పనిచేసినాం, కలిసి వేదికల మీద కూర్చున్నాం. ఇవాళ గ్రామాలు అభివృద్ధి కాకపోవటానికి కారణం అందరూ చాలామంది నిధులు లేక నిధులు లేక అంటూ ఉంటారు. నిధులు లేక అనేది ఒకటి చిన్నదైతే, అసలైన సమస్య ఏంటంటే ఇవాళ మనకి గ్రామాల్లో నాయకులు ఉన్నారు, కానీ అసలైన సమస్య ఏంటంటే నాయకుల్లో నాయకత్వం లేక. నాయకుడు అనగానే ఎన్నికగా నాయకుడు కాదు, జన సమీకరణకు సామర్థ్యాలు ఉండాలా, జనాలను ప్రేరేపిస్తానికి సామర్థ్యం ఉండాలా, రైట్? గ్రామానికి ఒక ప్రణాళిక వేసుకొని గ్రామానికి ఒక విజన్ క్రియేట్ చేసడంలో సామర్థ్యాలు ఉండాలి.